This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. అన్న, రేట్ ఎంత చెప్తున్నావు అన్న? 75,000. కట్టిందా? సాత్ మైనే. 7 నెలల సుడి ఉందంట, చూసుకోవచ్చు. సైజ్ కూడా చూసుకోవచ్చు. రెండో ఈతనా? నెక్స్ట్ ఏంటంటే సెకండ్ లాక్టేషన్ అనేసి చెప్తున్నారు. రెండో ఈత పడ్డా. ఏ దూదు కితనా కెపాసిటీ? తీన్ తీన్ 3-3 లీటర్లు పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. Hi everyone, this is Ravindra Reddy. ఇది 18వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము, దాని తర్వాత గేదెల ధరలు ఎలా ఉన్నాయి, ఈరోజు ఏ ఏ రేట్లలో గేదెలు అమ్ముడైపోయినాయో ఇన్ఫర్మేషన్ చూద్దాము. చూసుకోవచ్చు ఇక్కడ గేదెలు. ఎవరైనా సరే ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు రావాలనుకున్న వాళ్ళు మార్నింగ్ 8:30 9 గంటలకు వస్తే సరిపోతుంది. మార్నింగ్ 6 గంటల నుంచే గేదెలు అయితే రావడం స్టార్ట్ అవుతాయి ఎర్రగడ్డ మార్కెట్కు. అన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చేసరికి 8:30 9 అవుతుంది. 9కి మార్కెట్కు రావాల్సిన గేదెలు అన్నీ వచ్చేస్తాయి. మార్కెట్ టైం ఎండ్ వచ్చేసి 12:30 1 వరకు ఉంటుంది. 1 తర్వాత ఏంటంటే ఇంకా గేదెలు రిటర్న్ వెళ్ళిపోవడం స్టార్ట్ అవుతాయి. పీక్స్ టైం వచ్చేసి 9 నుంచి 12 వరకు అమ్మకాలు బాగా జరుగుతాయి మార్కెట్లో. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. బ్రీడ్ల విషయానికి వస్తే ఎర్రగడ్డ మార్కెట్లో అన్ని రకాల బ్రీడ్ గేదెలు అమ్మకానికి ఉంటాయి. ముర్రాలో మీకు ఆంధ్ర ముర్రా ఉంటాయి, haryana murrah ఉంటుంది, జాఫరాబాది, బన్నీ, బూరి, మినీ జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు, నాటు ఫారెన్ గేదెలు ఉంటాయి. ఎక్కువ అయితే మాత్రం మీకు ముర్రా, జాఫరాబాది ఈ రెండు రకాల గేదెలు ఉంటాయి. అందులోనూ సూడి గేదెలు ఎక్కువ వస్తాయి. 4 నెలల నుంచి 8 నెలల మధ్యలో ఉన్న సూడి గేదెలు ఎక్కువ వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు. తరిపి గేదెలు కూడా ఉంటాయి, కొన్ని పాలిస్తూ సూడి ఉన్న గేదెలు కూడా వస్తుంటాయి. క్వాలిటీ, సైజు, అవి ఇచ్చే పాలను బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. 60,000 కానించి 1,00,000 1,10,000 వరకు కూడా ఉంటాయి గేదెల ధరలు. సూడి గేదెల ధరలు చెప్తున్నాను. పడ్డ దూడలు కూడా వస్తాయి. దూడలలో అయితే మీకు సంవత్సరం నుంచి పడ్డ దూడలు 3 సంవత్సరాల వరకు వయసు ఉన్నట్టు ఉంటాయి. దూడలలో అయితే మీకు సంవత్సరము అలా ఉన్నట్టు క్వాలిటీని బట్టి ఉంటాయి. 15,000, 20,000 అలా ఉంటాయి రేటు. పెద్దవి అయితే 3 సంవత్సరాలు ఉన్నటివి 35,000, 40,000, 45,000 అలా ఉంటాయి రేట్లు అయితే. చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి అన్ని సూడి గేదెలు ఉన్నాయి. 6 నెలలు ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి 7 నెలలు ఉంది. ఇది 6 నెలలు ఉంది సూడి.
సైజు కొంచెం హెవీగానే ఉన్నాయి. ఇది 6 నెలలు ఉంది. డాక్టర్తో చెక్ చేయించి అలా రాస్తారు పైన. ఇది 7 నెలలు ఉంది. ఈ పక్కన ఇది హెవీ సైజ్ గేదె, ఇది కూడా 7 నెలలు ఉంది. వాళ్ళు రాసిన దాని మీద బేరం ఆడుకోవాలా. బేరం ఆడుకొని పక్కన కట్టేసుకొని మళ్ళీ డాక్టర్తో ఎవరైతే కొంటారో వాళ్ళు చెక్ చేయించుకొని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఎన్ని నెలలు అయితే సుడి చెప్తున్నారో అన్ని నెలలు సుడి ఉంటేనే తీసుకోవచ్చు. ఇది జాఫరాబాదీ జాతి గేదె, హెవీ సైజ్ ఉంది. సుడి అయితే ఏం లేదు, పాలిస్తుందంట. ఇది ప్రజెంట్ పూటకు 4.5, రోజుకు 9 లీటర్లు పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. పర్ డే వచ్చేసి 9 లీటర్స్ ఇస్తుందంట. పూటకు 4.5 లీటర్స్. రేటు చెప్పడం అయితే 1,30,000 చెప్పారు, 1,30,000. సైజ్ చూసుకోవచ్చు. జాఫరాబాదీ బ్రీడ్ బఫెలో. ఇది మినీ జాతి గేదె. ఫైనల్గా వాళ్ళు చెప్పడం అయితే 1,20,000కైతే ఇస్తామనేసి అంటున్నారు. 90,000కు అడిగినారు కానీ ఇవ్వలేదు. 1,20,000కైతే ఇస్తా అనేసి ఓనర్ అయితే చెప్తున్నారు. ప్రజెంట్ 8 నెలల సుడితో ఉంది. 8 months pregnant buffalo. Size కూడా చూసుకోవచ్చు. బేరం జరుగుతుంది. సేల్ అయితే ఇది ఎంతకు సేల్ అయింది అనేసి చెప్తాను. లక్షకు కూడా అడిగినారు, ఇవ్వట్లేదు. ఫైనల్గా ఎంతకు సేల్ అయిందో తర్వాత చెప్తాను. ఇది పాడి గేదె 1,00,000 రూపాయలకు సేల్ అయిందంట. 1 lakh రూపీస్కు సేల్ అయిందనేసి చెప్తున్నారు. దాని కాఫ్ ఇది ఫీమేల్ కాఫ్ ఉంది, ఆడదూడ, పాలిచ్చే గేదె. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఓన్లీ పాలిస్తుంది ఇది. ఈ గేదె 6 నెలల సుడితో ఉంది. 6 months pregnant buffalo. 90,000కు అమ్ముడైంది, 90,000కు. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ప్రజెంట్ సుడి కూడా ఉంది. బ్రదర్, అది సుడి కూడా ఉందా? సుడి ఉందా? ఎన్ని నెలలు? 6 నెలల? 6 నెలల సుడి ఉంది. సుడితో పాటు పేదోడు ఉంది.
మళ్ళీ పోతే 6 నెలల ప్రెగ్నెంట్ ఉంది.
6 నెలల ప్రెగ్నెంట్ ఉంది, పాలున్నాయంట. రేట్ అయితే 89,000కు సేల్ అయింది, 89,000కు. 6 months pregnant buffalo, Jafrabadi breed. Quality కూడా చూసుకోవచ్చు గేదె. ఇంకొక 1000 తగ్గింది, 88,000కు అమ్ముడైంది అనేసి చెప్తున్నారు. అయితే ఇది 6 నెలలు ఉన్నది సుడి వాళ్ళు చెప్పడం అయితే. చెకప్ చేపిస్తే ఫైనల్గా ఇది 4 నెలలు వెళ్ళిందంట. 4 months pregnant buffalo 88,000కు సేల్ అయింది జాఫరాబాద్ గేదె. రెండు గేదెలు కలిపి 1,30,000కు సేల్ అయినాయి, 1,30,000. రెండు పాలిచ్చే గేదెలే, సుడి అయితే ఏం లేవు. ఒకటేమో రీచెకప్ అన్నారు. వీళ్ళైతే రెండు పాడి గేదెల కిందనే తీసుకున్నారు. ఒక్కొక్కటి 65,000 పడింది వీళ్ళకు, 65,000 యావరేజ్గా. రెండు కలిపి 1,30,000. సైజులు చూసుకోవచ్చు గేదెలు. రెండు ప్రజెంట్ పాలిస్తున్నాయి.
క్వాలిటీ కూడా చూడొచ్చు. ఈ దూడలు ఒక్కొక్కటి 48,000 ప్రకారం అమ్ముడైనాయి. మొత్తము 4 తీసుకున్నారు వీళ్ళు, 4 ఉన్నాయి. 48,000 ఒక్కొక్కటి. వయసు వచ్చేసి 2.5 సంవత్సరాల పైన, 3 సంవత్సరాల లోపల ఉంటుంది వయసు. 2.5 ఇయర్స్ దాకా ఉంటాయి మ్యాక్సిమం. అన్ని దానిలో వయసు సేమ్ ఈక్వల్గానే ఉన్నది. అంత సైజులు కూడా మ్యాక్సిమం అన్నీ ఒకటే సైజు ఉన్నాయి. 4 పడ్డ దూడలు ఒక్కొక్కటి 48,000. ఎంత పడింది బ్రదర్ ఇది?
95 పడ్డది అన్న.
95,000 పడింది.
8 మంత్స్ ప్రెగ్నెన్సీ.
8 నెలల సుడి ఉంది. 95,000కు సేల్ అయింది. 95,000కు. జాఫరాబాద్ జాతి గేదె. ఎన్ని వచ్చు బ్రదర్ అందాజుగా ఈనిన తర్వాత?
ఈనాక మనకు ఒక 5-6 పూటకు.
పూట ఒక 6-6 మినిమంలో మినిమం అంటే ఒక 5-5 పెట్టుకోవచ్చా?
ఇంకా అంతే. 5 5 5 ఉంటే నమ్మకం పక్క.
ఎన్ని అయితే గేదె ఉంటుంది ఇది?
ఇది ఒక రెండు ఈనింది, మూడు ఉంటుంది మళ్ళీ.
3 ఉంటుందా? నెక్స్ట్ థర్డ్ లాక్టేషన్ బఫెలో అనేసి చెప్తున్నారు. జాఫరాబాద్ జాతి గేదె 9 నెలల సుడి, 8 నెలలు, 8 నెలల సుడి ఉంది. 8 months pregnant buffalo. Udder quality కూడా చూసుకోవచ్చు. అన్న ఎంత కొన్నావన్నా మినీ?
1,10,000కు.
1,10,000. ఎన్ని నెలలు ఉందన్న సుడి?
ఇది 8 నెలల చూడుందన్న.
ఇది ఫైనల్గా వచ్చేసి 1,10,000కు సేల్ అయింది. మినీ జాతి గేదె, 8 నెలల సుడితో ఉందనేసి అన్న అయితే చెప్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా బాగుంది గేదె అయితే. ఇది సైజు కూడా ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఈనిన తర్వాత ఎన్ని వచ్చు అన్న పాలు అందాజుగా?
అన్న వాళ్ళు 15-16 లీటర్లు చెప్పిండు, ఒక 12 లీటర్ల వరకు గ్యారంటీ.
12 అయితే ఇస్తుంది, 6-6. ఓకే అన్న, thanks అన్న. పేరేనా?
నూనె నరసింహారెడ్డి అన్న, ప్రకాశం జిల్లా త్రిపురాంతకం.
ఎక్కడి నుంచి వచ్చారు? గేదెలు తీసుకున్నారా?
2 గేదెలు తీసుకున్నాను.
2 గేదెలు తీసుకున్నారు. ఏవి రెండు సూడివే?
2 చూడి 5 నెలలు చూడాలి.
ఒకటి 5 నెలలు, ఇంకొకటినా 5 నెలలు.
అది కూడా 5 నెలలు, 2 5 నెలలు.
రేట్ ఎంత పడిందన్న?
రేటు వచ్చి 85 85 పడ్డదన్న.
85 85 పడ్డాయి. ఎట్లా పాలు కూడా ఉన్నాయా?
పాలు ఉన్నాయి.
ఇది ఎన్ని వచ్చాయి ఇది పాలు? ఇప్పుడు 4 లీటర్లు చెప్పు.
ఇది 4 లీటర్లు చెప్పారన్న.
అంటే ఈనిన తర్వాత 4 లీటర్ల?
ఈయన తర్వాత ఇప్పుడు ఈయన తర్వాత ఒక 5 ఇస్తుందేమో.
ఇప్పుడు ప్రజెంట్ 4 లీటర్లు ఉన్నాయి. రెండు రెండా? రెండు రెండు ఉన్నాయన్న? అంటే ఈనిన తర్వాత పూటకు 5 ఇవ్వచ్చా?
5
ఇప్పుడైతే రెండు రెండు ఉన్నాయి. ఎన్ని అవుతుంటుంది అన్న ఇది గేదె? ఎన్ని అవుతుంది?
రెండో అయితే ఉంటుంది.
2 అవుతుంటుందా? నెక్స్ట్ ఇదన్నా
అదేమో మూడో అయితే పైన ఉంటుంది అన్న.
3 అయితే పైన ఉంటుంది. అంటే నెక్స్ట్ అయితే 4 అవుతుంటుందా? ఎన్ని ఉన్నాయి దీని దగ్గర పాలు ఇప్పుడు?
ఇది కాడ ఒక 4 అని చెప్పారు, 3 అనుకుంటున్నాను.
అంటే లీటర్న్నర లీటర్న్నర. కానీ ఆల్రెడీ 5 నెలలు కాబట్టి ఇంకా ఏమి ఇస్తాయన్నా పోయిన తర్వాత ఇంకా వదిలేయాల్సిందే కదా.
అది పాలు నమ్మకం లేదు.
అంతే, ఏదన్నా సరే సూడి.
మన అదృష్టం బట్టి చేయొచ్చు, ఇవ్వకపోవచ్చు.
ఎన్ని వచ్చానా ఎక్స్పెక్టేషన్? ఎన్ని వచ్చాను ఇది ఈనిన తర్వాత?
ఇది వచ్చి 2 పూటలు 10 ఇవ్వచ్చు అనుకుంటున్నాను.
2 పూట్ల 10 ఇవ్వచ్చు. ఓకే. అని ఇంటి దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయన్న మొత్తం?
10 గేదెలు ఉన్నాయన్న.
10 గేదెలు ఉన్నాయి. ఎన్ని అవుతున్నాయన్న పాలు?
10 పాలు 30 లీటర్లు
30 లీటర్లు. ఎంత అవుతున్నాయన్న పాలు?
70 రూపాయలు పడుతున్నాయి.
70 రూపాయలు. పర్లేదా? నెలకి ఎంత లాభం వస్తుంది?
50,000 60 ఖర్చులు పోను అంటే గేట్ కాడ ఉంది కదా.
ఖర్చులు ఉందా? ఓన్లీ అదొకటి చేస్తారా, ఇంకా ఏమైనా వ్యవసాయం అంటే కూడా చేస్తారు? వ్యవసాయం కూడా చేస్తారు, రైస్ మిల్ బిజినెస్, దాంతోపాటు ఇది
నాది రైస్ మిల్ బిజినెస్ అన్న. ఊరికే నాకు పిచ్చుండి నేను ఆడ పెట్టా అంతే.
అంతేనా? ఈ రెండేనా ఇంకేమైనా తీసుకుంటున్నారా?
రైస్ మిల్ బిజినెస్ ఈ రెండే తీసు.
ఓకే, thanks అన్న. చూసుకోవచ్చు, అన్నయ్య వచ్చేసి ఈ రెండు గేదెలు తీసుకున్నారు, రెండు సూడి గేదెలు. ఇది సూడి గేదె బ్రదర్. ఎన్ని నెలల సూడి ఉంది బ్రదర్? ఇది
ఇది 9 నెలల సూడి ఉంది.
9 నెలల సూడి ఉంది. ఒక నెల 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 10 రోజులలో ఇంతదా? ఎన్ని వచ్చు బ్రదర్ పాలు ఈనిన తర్వాత అందాజుగా?
ఇవ్వచ్చు 8.5 అట్లా. 8 ఇవ్వచ్చు, పూటకి 8 లీటర్ ఇస్తుంది.
అంత పూటకి 8 లీటర్ల కెపాసిటీ ఇది.
బర్రె పెద్దగా ఉంది కదా బాగా.
చూసుకోవచ్చు, సూడి గేదె. రేట్ ఎంత పడింది బ్రదర్ ఇక్కడ?
1,10,000 పడ్డది.
1,10,000 పడ్డది. ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకుంటున్నారా?
అంటే ఇంకా చూడాలి, ప్రస్తుతానికి ప్రజెంట్ రేటు అంటే కొద్దిగా యావరేజ్, ఇక ఎక్కువ అంటే బర్రె ఉంది కదా, నార్మల్గా ఉంటేనేమో రేట్ ఎక్కువ అనిపిస్తుంది.
ఎట్లా అనిపించింది రేటు?
బర్రె కూడా హెవీ ఉంది కదా.
ఫస్ట్ టైం బ్రదర్ ఇక్కడికి రావడం, ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
ఇప్పుడు నేను రాబట్టి ఇప్పటికే 3-4 అంగాలు అవుతుంది.
ఓ ఇక్కడ బాగానే తీసుకుపోయారా?
తీసుకెళ్ళాము ఇప్పటికి బాగానే
ఇంతకుముందు తీసుకుపోయింటే బాగా సక్సెస్ అయినా బ్రదర్ ఇక్కడ?
మంచిగా అయినాయి. ఇప్పుడు ఫస్ట్ తీసుకుపోయినాయి సూడితోటి ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు ఈనాయి ప్లస్ మళ్ళీ ఇప్పుడు సూడి ఉంది మళ్ళీ.
ఇంతకుముందు తీసుకుపోయింటే పాలు పర్లేదా వీళ్ళు చెప్పిన నుంచే?
మేము అనుకున్నాక నీకు ఇచ్చిన పాలు.
అప్పటికి ఇప్పటికి రేట్లు ఎంత తేడా ఉన్నాయి బ్రదర్? ఇప్పుడు ఎండాకాలం కదా,
అది అప్పుడు ఎంత 45,000కు బర్రె తీసుకుపోయినా అప్పట్లో.
అప్పట్లో ఎన్ని రోజుల క్రితం?
ఇప్పుడు అది 90, అది ఇప్పుడు 1,20,000 అంత ఆ బర్రెని అట్లా రేటు.
ఓకే, చూసుకోవచ్చు. బ్రదర్లు వచ్చేసి గేదె తీసుకున్నారు 1,10,000కు. 9 మంత్స్ సుడి అనేసి చెప్తున్నారు.